Hi subscribers, high protein salad చేసుకోవడానికి మనకు పల్లీలు కావాలి. వాటిని ఒక రెండు పిడకల పల్లీలు ప్రెషర్ కుక్కర్లో వేసి ఉడికించాలి. ఉడికించిన పల్లీలు కొద్దిగా చల్లార్చుకోవడానికి పక్కకు పెట్టుకోవాలి. క్యారెట్ గ్రేట్ చేసుకోవాలి, కీరా గ్రేట్ చేసుకోవాలి, రెండు పచ్చిమిర్చిలు సన్నగా తరుక్కోవాలి. తర్వాత ఆనియన్, ఒక పెద్ద సైజ్ టమాటో, ఒక గ్లాస్ పెరుగు మనం ఒక బౌల్లో వేసేసుకొని ఇందులో మనం ఉడకబెట్టుకున్న పల్లీలు అందులో యాడ్ చేసేసుకోవాలి. గ్రీట్ చేసుకున్న క్యారెట్, కీరా, ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా పెరుగులో వేసేసుకోవాలి. పెరుగు అనేది మన టేస్ట్ని బట్టి, మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. ఒక చిన్న సైజ్ క్యాప్సికమ్ కూడా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. మన మనకి ఇష్టమైన వెజిటేబుల్స్ అన్నీ కలుపుకోవచ్చండి. కలుపుకొని దీంట్లో మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి మన టేస్ట్కి తగ్గట్టుగా. అదేవిధంగా హాఫ్ స్పూన్ కారం, half spoon pepper, half spoon chaat masala ఇవన్నీ వేసుకొని హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకోవాలి. ఈ మండే ఎండల్లో ఈ చల్లటి పెరుగు salad with all hygienic healthy వెజిటేబుల్స్తో మీరు ఇది చేసుకొని పిల్లలకు కూడా తినిపిస్తే, పిల్లలకు కావాలంటే కొంచెం కారం అవాయిడ్ చేయండి. చాలా కడుపును చల్లగా ఉంచుతుంది. తప్పకుండా దీన్ని ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఒక్క లైక్ మాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి ఎన్నో హైజీనిక్ సాలెడ్స్, హైజీనిక్ ఫుడ్ కావాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.